హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఢిల్లీ నుంచి మీకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునేవారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి 20,000 అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేటివి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టి అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు రెండు మంచి డిమాండింగ్ ఉన్న కార్లు మారుతి కార్స్ అయితే తీసుకోవడం జరిగిందండి. రెండు కార్లు కూడా diesel version, manual transmission vehicles. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి Ertiga VDI diesel version, manual transmission vehicle అండి. 1498 CC, 6 speed gear box అయితే ఉంటుంది. 1498 CC, 2019 10వ నెల బండి, న్యూ షేప్ వెహికల్ అండి. చాలా డిమాండింగ్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 58,000 తిరిగిందండి. ఫస్ట్ మూడు సర్వీసులు మాత్రమే షోరూమ్కి అయితే వెళ్ళినాయి. మిగిలిన సర్వీసులు అయితే బయట చేయడం జరిగిందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మారుతి సుజుకి S Cross Zeta variant అండి. Diesel version, manual transmission vehicle. 2017 manufacturing, 18 registration, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 65,000 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. మీకు బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఐదు టైర్లు కూడా షోరూమ్ చూసిన టైర్స్ అవుతున్నాయండి. అవి కూడా 30% అవుతున్నాయి. ఈ వెహికల్ తీసుకునే వారికి ఫ్రంట్ రెండు టైర్లు కొత్త వేసేయడం జరుగుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. మీకు మొత్తం రెండు వెహికల్స్ కూడా ఒకసారి మొత్తం చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్స్ అయితే చూడండి. ఆగానా భయ్యా? ఆజానా ఆజా. చూసుకోవచ్చండి. రెండు వెహికల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ లేదు రెండు వెహికల్స్ కూడా. రెండు కూడా డీజిల్ వర్షన్, రెండు కూడా ఫస్ట్ ఓనర్ వెహికల్స్ అండి. ఇది ఎర్టిగా వెహికల్ అండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక 60 to 70% tyre position అవుతుందండి వెహికల్ది. అన్ని గ్లాసులు, డిక్కీ, డోర్లు ఏవి కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle.
చూసుకోవచ్చండి. రీడింగ్ చూసుకున్నట్లు 58,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. నాలుగు విండోస్ ఫోర్ విండోస్ వస్తాయి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతుంది. 6 స్పీడ్ గేర్ బాక్స్ అవుతుందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కో డ్రైవర్ సైడ్ ఒకటి, డ్రైవర్ సైడ్ ఒకటి, co air bags, two air bags అయితే వస్తాయి. కంపెనీ సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయండి. దీని మీద లెదర్ సీట్ కవర్స్ వేయించినామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది వెహికల్. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు బ్యాక్ సైడ్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 60 to 70% back side tyre position ఉందండి. వెహికల్ టోటల్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ కూడా. ఎర్టిగా అండి. చాలా డిమాండింగ్ ఉన్న వెహికల్ అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అదే విధంగా అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 60 to 70% tyre position అవుతుంది. డిక్కీ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ చిన్న చిన్న సీల్డ్ అయితే చేయడం అయితే జరిగిందండి. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ అండి. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ అండి. Zeta variant, diesel version, manual transmission vehicle, U shape vehicle అండి. టైర్ పొజిషన్ చూసుకోండి. ఒక 30 to 40% tyre position అవుతుందండి. వెహికల్కి కీలెస్ ఎంటర్ అవుతున్నాయి. స్మార్ట్ సెన్సార్ గిట్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నాలుగు విండోస్ ఫోర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకుంటే ఒరిజినల్ అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు డోర్ యొక్క సీల్ కూడా. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 65,000 తిరిగిందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ క్లారిటీ ఉంది. సీట్ కవర్లు చూసుకుంటే చాలా నీట్గా అవుతున్నాయండి. లెదర్ సీట్ కవర్స్ అవుతున్నాయి వెహికల్కి. चाबी खोलना, डोर जल्दी जाना, चाबी खोल, అన్లాక్ करना. చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా సీట్ కవర్స్ చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ టోటల్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. S Cross HSVS small hybrid engine. Body యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అదే విధంగా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ చూసుకోండి, ఒరిజినల్ అవుతుంది.
వెహికల్స్ అయితే చాలా నీట్గా, రెండు వెహికల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు రెండు వెహికల్స్ కూడా చూసారు కదా. మరొకసారి రెండు వెహికల్స్ యొక్క డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ertiga VDI diesel version, manual transmission vehicle అండి. 1488 cc engine అండి. 6 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. 2019 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, 58,000 తిరిగిందండి. గ్లాసులు, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. First మూడు సర్వీసులు మాత్రమే షోరూమ్లో అయితే ఉన్నాయండి. మిగిలిన సర్వీసులు అయితే బయట అయితే చేపించడం జరిగింది. టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది అన్నట్టు నేను ఇంజన్ కూడా చూపించలేదండి. ఈ వెహికల్స్ ఒక సపరేట్ వీడియో కూడా తీసినానండి. దాన్ని కూడా మీకు ఇంజన్ మొత్తం అయితే చూపించాను. అక్కడ వెళ్ళి మీరు మొత్తం కూడా చూడొచ్చు మీరు. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి S Cross Zeta variant అండి. Diesel version, manual transmission vehicle. 2017 manufacturing, 18 registration, first owner vehicle. 65,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే 30% టైర్ పొజిషన్ అవుతుందండి. ఐదు టైర్ కూడా 30% టైర్ పొజిషన్ అవుతుందండి. ఈ వెహికల్ తీసుకున్న వాళ్ళకి రెండు కొత్త టైర్ అయితే వేసి ఇవ్వడం జరుగుతుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బన్నెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ప్రైస్ చూసుకున్నట్లయితే 8,75,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి. ఎర్టిగా ప్రైస్ 8,75,000 చెప్తున్నారండి. ఎస్ క్రాస్ ప్రైస్ వచ్చేసి 5,25,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరల వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.